నాన్న B అనేది బ్యాలెన్స్ లెటర్. చాలా హుందాగా ఉంటారు, నవ్వుతూ ఉంటారు, అందరినీ మన అనుకుంటారు. వాళ్ళు మనోడు కాదు, వీడు మనోడు అని అనుకోరు. అందరూ మన వాళ్ళే, అందరినీ ప్రేమగా చూసుకోవాలి, నవ్వుతూ ఉంటారు. అండ్ వీళ్ళకి చాలా చాలా నాలెడ్జ్, వీళ్ళు పుస్తకాలు బాగా చదువుతారు, ఒంటరిగా ఉంటే కవిత్వాలు, కథలు, మాటలు రాసేయగలరు, మల్టీ టాలెంటెడ్.
ఉమ్,
అండ్ వీళ్ళకి చంద్ర ప్రభావం వల్ల B అంటే చంద్రుడు, రెండు, సో మూడ్ స్వింగ్స్ ఉంటాయి.
అవును. ఓకే.
కొన్ని కొన్నిసార్లు ఎమోషన్, కొన్నిసార్లు కోపం, కొన్నిసార్లు అలగడం, ఏదైనా ఒక మాట టక్కని కొట్టడం.
ఉమ్,
బీతో బాలకృష్ణ గారు ప్రేమ ఎక్కువ, చాలా మంచి వ్యక్తి, But highly emotional, Emotions దాచుకోలేరు.
అవును. yeah. అవును.
సో వీళ్ళు చాప కింద నీరులాగా ఎదుగుతూ టాప్లోకి వచ్చేస్తూ ఉంటారు. ప్రపంచం గుర్తించక ముందే వీళ్ళు టాప్లో ఉంటారు. So very very fine letter with full of energy, knowledge. ఎవరు ఏం చెప్పినా గుండెలు దాచుకుంటారు, ఎవరి రహస్యాలు బయట పెట్టరు, వాళ్ళు దూరమైనా వాళ్ళ గురించి చెడ్డగా మాట్లాడరు.
ఉమ్,
మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటాయి, నవ్వగలరు, కోపడగలరు, అలగలరు.
ఉమ్,
ఆ స్వింగ్స్ తట్టుకోవడానికి ఒక చంద్రకాంతం వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. సెప్టెంబర్ అంటే తొమ్మిది, B అంటే రెండు, ఈ రెండు చంద్రుడికి తొమ్మిది కుజుడికి పడదు.
ఉమ్, ఓకే.
టూ నైన్ ఎలా ఉంటుందంటే ఒక కష్టం పోతుంటే ఒక కష్టం. సో లెటర్ B వాళ్ళకి సెప్టెంబర్లో ఒక కష్టం పోతుంటే ఇంకో కష్టం వెయిటింగ్లో ఉంటుంది, తీరుదురన్నా రానైనా, ఈ బిల్లు కట్టనైనా ఆ బిల్లు కట్టనైనా అనేసి. సో డెవలప్మెంట్ స్లో అవుతుంది, ప్రాబ్లమ్స్ ఫుల్ అవుతాయి.
ఉమ్,
సో సెప్టెంబర్లో చాలా ఓపికగా ఉండాలి. సో ఈ B లెటర్ వాళ్ళకి సెప్టెంబర్లో బీపీ రైజ్ అయ్యే ఛాన్స్, షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్ కాకుండా రైజ్, వైఫ్తో డిస్ప్యూట్స్, సో మాట మాట పెరగడం, కొట్టుకోవడం, తిట్టుకోవడం, అలగడం, ఇవన్నీ ఉంటాయి.
ఉమ్,
అండ్ అక్టోబర్ అంటే వన్, B అంటే టూ, టూ ఉంటే వన్ ఉండదు, వన్ ఉంటే ఉండదు.
ఉమ్,
టూ అంటే చంద్రుడు, వన్ అంటే సూర్యుడు.
ఓకే.
సో సెప్టెంబర్లో ప్రాబ్లమ్సే, అక్టోబర్లో కూడా ఇబ్బందులే, డబ్బు ఖర్చు ఎక్కువ, అనవసరం ప్రయాణాలు, అంటే ఆడికి ఈడికి తిరుగుతూ ఉండాలి, డబ్బు ఖర్చు, వెహికల్స్ కూడా రిపేర్లు వస్తుంటాయి, అండ్ రావాల్సిన ఇన్కమ్ స్లో అవుతుంది.
ఓకే. ఉమ్, ఉమ్, రాదు. ఓకే.
సో మళ్ళీ నవంబర్ డిసెంబర్ నుంచి పుంజుకుంటారు. నవంబర్ అంటే లెవెన్, లెవెన్ అంటే టూ, B అంటే two. It will be good from November. November December అంటే హెల్పింగ్ హ్యాండ్స్ వస్తాయి, ఫ్యామిలీస్ కూడా సపోర్ట్ చేస్తుంది, మేమంతా వెనకున్నాం కానీ ముందుకు పో అని.
ఓకే. ఉమ్,
సో it's like మనం విత్తనాలు నాటుకున్నట్టు నవంబర్ డిసెంబర్లో, జనవరిలో పంటకు వస్తాయి, కోతకు వచ్చినట్టు సంక్రాంతికి.
ఉమ్, ఉమ్,
సో B వాళ్ళకి జనవరిలో మంచి గ్రోత్, ప్రాఫిట్స్ ఉంటాయి two thousand twenty six.
ఉమ్,
So September October జాగ్రత్త. ఒక మూన్ స్టోన్, ఎక్కువ లైట్ కలర్స్ వేసుకోవాలి, white, cream, dark black, red colours వేసుకుంటే కోపం ఎక్కువ అయిపోతుంది.
okay. ఓకే.
అండ్ మూడ్ స్వింగ్స్ వల్ల ఏమంటే అలగడం, భార్యాభర్తలు వేరే వేరే పనుకోవడం, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి సెప్టెంబర్ అక్టోబర్ జాగ్రత్త.
Okay.
November డిసెంబర్లో అలా దూరంగా పోయే ఛాన్స్ లేదు, సెప్టెంబర్ అక్టోబర్లో జాగ్రత్తగా ఉండాలి.
Okay.
So మీ పేరులో బలం ఎంత ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో మీ full name, Calling name, date of birth, స్క్రీన్లో ఉన్న నంబర్స్ లేదా నా personal number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. ఒక నంబర్కి పెట్టండి, అన్ని నంబర్లు పెట్టకండి. రిప్లై ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ, బాగలేకపోతే లేట్ చేయకండి. Try to take my appointment, direct appointment or phone appointment. ఆ మార్పు చేసుకోండి, ఒక అదృష్టమైన లైఫ్ లీడ్ చేయండి.